Hi, hello, నమస్తే, welcome to Meta News. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఎన్నికలకు ముందు బీఆర్ఎస్కు షాకుల మీద షాకులు తగులుతున్నాయి. పలువురు BRS నేతలు Congress వైపు చూస్తుండటంతో గులాబీ నాయకత్వం పరేషాన్ అవుతుంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమితో నైరాశ్యంలో ఉన్న గులాబీ శ్రేణులను Congress ఆకర్షిస్తుంది. ఈ క్రమంలో కొన్ని నియోజకవర్గాల్లో BRS ఖాళీ అవుతుంది. ఇటీవల మెదక్ జిల్లాకు చెందిన నలుగురు శాసనసభ సభ్యులు సీఎం రేవంత్ను కలవడం కలకలం రేపింది. ఆ ఎపిసోడ్ మరవక ముందే BRS మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి, రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ ముఖ్యమంత్రిని కలవడం ప్రాధాన్యత సంతరించుకుంది. వీరంతా పార్టీ మారనున్నారనే ప్రచారం జరుగుతున్న వేళ మరో సీనియర్ నేత బీఆర్ఎస్కు జల్కిచ్చారు. స్టేషన్ గన్పూర్ మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య బీఆర్ఎస్కు గుడ్ బై చెప్పేశారు. తెలంగాణలో తొలి ఉప ముఖ్యమంత్రిగా రాజయ్య పనిచేశారు. BRS నుంచి స్టేషన్ గన్పూర్ అసెంబ్లీ టికెట్ దక్కకపోవడంతో అసంతృప్తిగా ఉన్నారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా తనకు టికెట్ దక్కదని భావించిన రాజయ్య Congress లో చేరేందుకు సిద్ధమయ్యారని తెలుస్తుంది. వరంగల్ నుంచి BRS అభ్యర్థిగా కడియం శ్రీహరి కుటుంబ సభ్యులకు ఛాన్స్ దక్కుతుందని ప్రచారం సాగుతుంది. ఎమ్మెల్యే సీటు నిరాకరించి ఇప్పుడు ఎంపీ సీట్ ఎవరని తేలడంతోనే ఆయన పార్టీ మారాలని నిర్ణయించినట్టు చెప్తున్నారు. రాజయ్య ఇప్పటికే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో చర్చలు కూడా జరిపారు. పార్టీలో తనకు సరైన గుర్తింపు ఇవ్వడం లేదని మానసిక క్షోభకు గురయ్యానంటూ రాజయ్య సంచలన వ్యాఖ్యలు చేశారు. Congress ప్రభుత్వాన్ని కూల్చేస్తామంటూ ఇటీవల కడియం శ్రీహరి చేసిన వ్యాఖ్యలకు రాజయ్య కౌంటర్ ఇచ్చారు. అలాంటి కామెంట్స్ చేయడం తగదని స్వీట్ వార్నింగ్ ఇచ్చారు.
అప్రజాస్వామికంగా ఈరోజు ప్రభుత్వాన్ని కూల్చేస్తామనే మాటలు మరి ఒక ప్రజాస్వామ్యవాదిగా బాధ ఇస్తూ ఉంది.
కిందికను వంశీ లోగోలు కిందికను.
అధిష్టానము 6 నెలల్లో KCR సీఎం అవుతాడని మాట్లాడు కావచ్చు, లేదా
అర్థమవుతా అని చెప్పున్నారు.
మేము 39 ఉన్నాము, 7 ఎంఐఎం, 8 మంది బీజేపీ ఉన్నారు, మేము తలుచుకుంటే కూలిపోవడం ఎంత పని కాదన్నట్టు స్థానిక నాయకులు మాట్లాడడం అది నిజంగా బాధాకరం.
కిందికి వెళ్ళగొట్టాను ఖాళీ ఉన్నారా?
ఈ క్రమంలోనే త్వరలో కార్యకర్తలతో చర్చించి భవిష్యత్తు కార్యాచరణపైన నిర్ణయం తీసుకుంటారని చెప్పారు. అయితే రాజయ్య Congress లో చేరికకు ముహూర్తం ఖరారైంది అంటున్నారు. వరంగల్ ఎంపీ టికెట్ హామీతోనే రాజయ్యను పార్టీలోకి ఆహ్వానించినట్టు తెలుస్తుంది. మొత్తంగా పార్లమెంట్ ఎన్నికలకు సిద్ధమవుతున్న వేళ రాజయ్య రాజీనామాతో వరంగల్ రాజకీయ సమీకరణాలు మారనున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.